బాలీవుడ్ ప్రముఖ నటుడు గోవిందా అనారోగ్యం పాలయ్యారు. మంగళవారం రాత్రి స్పృహ కోల్పోవడంతో ముంబైలోని క్రిటికేర్ ఆసుపత్రిలో చేరారు. ప్రస్తుతం ఆయనకు చికిత్స అందిస్తున్నారు. గోవిందా ఆరోగ్యం నిలకడగానే ఉందని, అభిమానులు ఆందోళన చెందవద్దని వైద్యులు, సన్నిహితులు తెలిపారు. బాలీవుడ్ సీనియర్ నటుడు, శివసేన నాయకుడు గోవిందా ఆస్పత్రిలో చేరారు. మంగళవారం రాత్రి ఆయన ఉన్నట్లుండి స్పృహ కోల్పోయారని ఆయన స్నేహితుడు లలిత్ బిందాల్ మీడియాకు తెలిపారు. జుహులోని తన ఇంటికి సమీపంలో ఉన్న క్రిటికేర్ ఆసుపత్రిలో గోవిందా చికిత్స పొందుతున్నారని చెప్పారు. గోవిందాకు చాలా రక్త పరీక్షలు చేయించామని, నివేదికల కోసం ఎదురు చూస్తున్నట్లు ఆయన అన్నారు. కానీ ఆయన ఆరోగ్యం నిలకడగానే ఉందని క్లారిటీ ఇచ్చారు. అభిమానులు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. మొత్తంగా గోవిందా అనారోగ్యం ఆందోళన కలిగించినప్పటికీ ఆయన ఆరోగ్యం నిలకడగా ఉండటం శుభవార్త. రక్త పరీక్షల నివేదికలు వచ్చిన తర్వాత పూర్తి వివరాలు తెలుస్తాయి. అభిమానులు, సినీ వర్గాల ప్రార్థనలతో ఆయన త్వరగా కోలుకోవాలని ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.